Hi friends, welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా ఎగ్ biryani. ఫ్రెండ్స్, ఎప్పుడు ట్రై చేసి ఉండరు కదా టమాటాతో biryani, ఈసారి ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్రెండ్స్, మనకి biryani కోసం ముందుగా కావాల్సింది బ్రౌన్ ఆనియన్ కదా. బ్రౌన్ ఆనియన్ మంచిగా క్రిస్పీగా ఇట్లా పొడి పొడిగా రావాలంటే ఆయిల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ వేసేసి అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ మంచిగా పొడి పొడిగా వస్తే ఇట్లా అంటుకొని జిగురు జిగురుగా రాకుండా ఆ సాల్ట్ వేయడం వల్ల ఆయిల్లో ఇట్లా పొడి పొడిగా వస్తాయి ఆనియన్. తర్వాత మసాలా కోసం టమాటాలన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కేజీ రైస్కి కేజీ టమాటా తీసుకొని అందులో మసాలాలన్నీ యాడ్ చేసేసి పెరుగు, నిమ్మకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఈ మసాలాలన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్, ఇంకా మనం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఆనియన్ ఎంత పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చినాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఎగ్స్, ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఆయిల్లో కొద్దిగా కారం, ఉప్పు, పసుపు వేసి అంతా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రైస్ కోసం వాటర్ సరిపోయిన వాటర్ వేసుకొని అందులో ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ కొద్దిగా వేసుకొని మిగతా మసాలాలన్నీ వేసేసి కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఉప్పు సరిపడినంత ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మనం వాటర్ టేస్ట్ చేసినప్పుడు ఉప్పు ఉప్పుగా అనిపించాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసుకొని కొంచెం పలుకు, కొద్దిగా పలుకు ఉండేటట్టు ఉడికించుకోవాలి. టమాటా మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే ఇట్లా రైస్ లేయర్ లేయర్గా వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. ఎగ్స్, బ్రౌన్ ఆనియన్, ఇంకా కొత్తిమీర, పుదీనా అన్నీ అట్లా వేసేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మన అడుగు మందంగా ఉన్న ఒక పెనం లాంటిది తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఈ బొగాని దానిపైన పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పైన ఒక గిన్నెలో వాటర్ తీసుకొని గాలి బయటికి పోకుండా పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ ఉంచితే చాలు, సరిపోతుంది. biryani రెడీ అయిపోతుంది. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాస్మతి రైస్తో చేస్తే biryani టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు బాస్మతి రైస్తో చేశాను, చాలా బాగుంది. నార్మల్ రైస్తో చేసినా కానీ టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. First time నా వీడియో చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.